ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ రాజు ఇంజనీర్ రాజన్న సిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు చేసినపల్లి భాస్కర్రావు గారు ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ టీసీపీకి పట్టుబడినారు బాధితుడైన వెంకన్న ఈయన గ్రామము నింగన్నపేట బంధురావుపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి చేసి కాంపౌండ్ వాల్ విధమించినాడు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇరవై వేల కాంపౌండ్ వాళ్ళు విధిచ్చారు అటు పనికి సంబంధించి ముందు పెట్టి ఈగా సొంతలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారు పంపించడం కోసం ఎనిమిది వేలు రూపాయల డిమాండ్ చేశారు అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు ఇవ్వమని చెప్పాడు ఏడు వేల రూపాయలు అంచం ఇస్తూ ఈరోజు

బిల్లు నాలుగు నెలల క్రితం వీళ్ళకి వచ్చింది ఐదు థౌసండ్ దగ్గరకు నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచాలి ఒక వారం క్రితము క్రితం నేను రూపాయలు లంచం వస్తారా మీ పని అయిపోయారు చెప్పి అంటే గారి ఇంక పెడతాము లేకపోతే రెండు రూపాయలు అప్పై ఉంటాయని చెప్పి రిపేర్ చేసుకుంటే ఒక రెండు రూపాయలు పంపించి ఏడు వేలు వచ్చి రెండు వేల రూపాయలు పంపిస్తామని చెప్పాను ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం వస్తే పంపించాను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను ఒక వర్క్ చేసిన కబ్రస్థాన్ పంచాయతీరాజ్ మనం వర్క్ చేసిన ఈ ఐదు లక్షల వరకు చేసినందుకు ఈ ఆఫీస్లో పంచాయతీరాజ్ ఈ ఆఫీస్లో ఈ సీనియర్ అసిస్టెంట్ బాస్కర్ నన్ను లంచం లంచవర్గాన్ని జరిగింది అందు గురించి నాకు లంచడం లేక ప్రభుత్వాలు జీతనిస్తున్నా కూడా వీళ్ళు లంచం ఎందుకు కలుగుతున్నారు ఉద్దేశంతో ఏసీబీని కలిసి నేను పట్టించడం జరిగింది ఆయన నేనే నేను నేను ఒక్కరినే పట్టించుడు కాదు ప్రజలంతా కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక్కరు కూడా భయపడకుండా లంచం అడిగిన ఏ అధికారినైనా సరే ఖచ్చితంగా పట్టేయాలి మనం అందరం పట్టేయాలి అవినీతికి దడుచుకోవాలి అధికారులు కాబట్టి ప్రజలు ఒప్పులు కూడా భయపడద్దు అందరూ ఇప్పుడు ధైర్యంగా ఏ అవినీతికి ఏ అధికారి పాల్పడ్డా కూడా డబ్బులు అడిగితే మాత్రం ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు నాకన్నా జరిగినట్టుగా న్యాయం జరుగుతుంది ఎంత లంచము ఎనిమిది వేల రూపాయలు అడిగిండు నేను సీనియర్ అసిస్టెంట్ ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు తీసుకునేది ఆయన్నే కానీ చెప్పేది పేరు పై అధికారుల పేరు చెప్పాడు నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితము వాళ్ళని కలిసిన కలిసిన తర్వాత కూడా సార్ అసలు తీసుకోకుండా జీతాలు ఇస్తాను ఎందుకు సార్ అని అంటే ఆయన ఇస్తేనే అయితే నీ ఫైలే పోయింది నీ ఫైల్ ఏం చేసుకుంటూ వేసుకో నువ్వు రేపు సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా జెడ్డీసీ అయినా కూడా నీకు పని కాదు కానీయను అని బెదిరియడం జరిగింది అట్లా బెదిరించినందుకే ఆయనకు సరైన బుద్ధి చెప్పాల్సి ఉండే అది అవినీతి అన్న ఉద్దేశంతో నేను ఏసీబీని ఆశ్రయించడం జరిగింది పట్టించడం జరిగింది మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ఉందండి న్యూస్ వాయిస్ ఆఫ్ కామన్ మ్యాన్